కంటెంట్ మార్కెటింగ్ ఫార్ములా. కంటెంట్ మార్కెటింగ్ ప్రస్తుతం డిజిటల్ మార్కెటింగ్లో అతిపెద్ద పోకడలలో ఒకటి, మరియు చాలా మంది వెబ్సైట్ యజమానులు మరియు బ్రాండ్లు ప్రస్తుతం భారీగా పెట్టుబడులు పెడుతున్నాయి, ఆకట్టుకునే రాబడికి కృతజ్ఞతలు, అవి చూడటం. కంటెంట్ మార్కెటింగ్ అనేది సంక్లిష్టమైన మరియు విస్తృత పదం, ఇది అనేక విభిన్న వ్యూహాలు మరియు కార్యకలాపాలను కలిగి ఉంటుంది. ఇది విజయవంతం కావడానికి, మీ ప్రత్యేకమైన బ్రాండ్ కోసం పని చేయడానికి, అది ఏమిటో, ఇది ఎలా పనిచేస్తుందో మరియు దాన్ని ఎలా ఉత్తమంగా స్వీకరించగలదో మీకు మంచి అవగాహన ఉండాలి. ఈ గైడ్లో మీరు కంటెంట్ మార్కెటింగ్ ఎలా పనిచేస్తుందో, మీ వ్యాపారానికి ఎందుకు కీలకం, మరియు దానిని ఎలా ఉపయోగించుకోవాలో నేర్చుకుంటారు, అది మీ విజయాన్ని పూర్తిగా మారుస్తుంది. మీరు పూర్తిగా కంటెంట్ మార్కెటింగ్ సూత్రాన్ని స్వీకరిస్తారు, మీరు మీ స్వంత బ్రాండ్కు అనుగుణంగా ఉండగలరు మరియు మీరు అపారమైన అధికారాన్ని మరియు పాఠకుల భారీ జాబితాను రూపొందించడానికి ఉపయోగించవచ్చు. కవర్ చేయబడిన అంశాలు: కంటెంట్ మార్కెటింగ్ అభిమానులను మరియు కొనుగోలుదారులను ఎలా సృష్టిస్తుంది, మంచిని ఎలా వ్రాయాలి, గొప్ప బ్లాగ్ పోస్ట్ యొక్క అనాటమీ, కంటెంట్ మార్కెటింగ్ రకాలు, మీ బ్రాండ్ మీ కంటెంట్ కోసం ఎందుకు కీలకం, మరియు చాలా ఎక్కువ.